మీరు పెద్దగా చదువుకోలేదంటున్నారు, అయినా ఇన్ని ప్రేమ కథలు ఎలా వ్రాయగలిగారు? విలేకరి అడిగాడు చంద్రకాంత్ను. ఇంతకు ముందు నేను దాదాపు 10 సంవత్సరాలు ఇందిరా పార్కులో ముంత కింద ముద్దపప్పు అమ్మేవాడిని, అప్పటి ఐడియాలతో చెప్పాడు చంద్రకాంత్. మా ఆవిడ కన్నా నాకే పవర్ ఎక్కువ, గర్వంగా చెప్పాడు చలపతి. వెరీ గుడ్, చాలా గొప్ప విషయం, ఇన్నాళ్ళ నుంచి నాకు తెలియదు అన్నాడు తిరుపతి. నాకు తెలియదు, మొన్న కాళ్ళ డాక్టర్ చెప్పిందాకా ముక్తాయించాడు చలపతి. మధ్యాహ్నం భోజనం తరువాత కాసేపు టైం దొరికింది కదా అని మా ఆవిడికి రొమాంటిక్గా ప్రియతమా ఏం చేస్తున్నావు అని మెసేజ్ చేశా. కీబోర్డు పుణ్యమా అంటూ ప్రియతమా అనేది ప్రేతాత్మగా మారిపోయింది. మెసేజ్ ఆల్రెడీ సెండ్ అయిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి అర్థం కావడం లేదు. భార్య, కరెంట్ అస్తమానం వచ్చిపోతుందండి, ఏం చేయాలి? వెంగళప్ప, ఈసారి కరెంట్ రాగానే తలుపులు మూసేయి. రంగా, ఇప్పుడైనా నా జీతం పెంచండి అయ్యా. యజమాని, ఏం ఎందుకని? రంగా, నాకు పెళ్లి చేస్తున్నారయ్యా. యజమాని, బయట జరగబోయే ప్రమాదాలకు నేను బాధ్యత ఎలా వహించను అన్నాడు. విడాకుల కోసం దావా వేసిన ఆమెతో జడ్జి, నీ పేరేంటమ్మా? మహిళ, కాంతం. జడ్జి, నీ భర్తతో విడాకులు ఎందుకు కోరుకుంటున్నావు? మహిళ, నిద్రలో మా పని మనిషి పేరు కలవరిస్తున్నాడు. జడ్జి, మీ పని మనిషి పేరేంటి? మహిళ, కాంతం. జడ్జి, ఆమె పేరు కూడా కాంతమేనా? నిన్నే కలవరించి ఉండొచ్చుకా అన్నాడు. మహిళ, నన్ను పేరు పెట్టి పిలిచే దమ్ము ఆయనకెక్కడిది అంది. అది అమలాపురం బస్టాండ్. మంగతాయారు కొత్తగూడెం వెళ్ళే బస్సు కోసం ఎదురు చూస్తోంది. బస్సు రావడానికి ఇంకా టైం ఉంది. ప్రక్కనే ఉన్న వెయిటింగ్ మిషన్ దగ్గరికెళ్ళి దాని మీద నిలబడి ఒక కాయిన్ వేసింది. ఒక కార్డు వచ్చింది. దాని మీద మీ పేరు మంగతాయారు, మీ బరువు 60 కిలోలు, మీరు కొత్తగూడెం వెళ్ళే బస్సు కోసం ఎదురు చూస్తున్నారు అని ఉంది. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. అంతలో మరొక అతను వచ్చి ఓ కాయిన్ వేశాడు. కార్డు వచ్చింది. దాని మీద మీ పేరు సత్యబాబు, మీది దొంతికుర్రు, మీరు మీ మెడికల్ షాప్లో మందుల కోసం విజయవాడ వెళ్తున్నారు అని ఉంది. అతను ఆశ్చర్యపోయాడు. మంగతాయారు చూస్తుండగా అలా మరో ఇద్దరు కాయిన్స్ వేసి కార్డులు తీసుకున్నారు. అన్నీ కరెక్ట్గా వచ్చాయి. కానీ ఇవన్నీ ఎలా వస్తున్నాయో అర్థం కాక మంగతాయారు బాగా ఆలోచించి అందులో కిటుకు తెలుసుకోవాలని బట్టలు మార్చుకుని వచ్చి మళ్ళీ కాయిన్ వేసింది. కార్డు వచ్చింది. అందులో ఇలా ఉంది: మీ పేరు మంగతాయారు, మీ బరువు 60 కిలోలు, మీరు కొత్తగూడెం వెళ్ళే బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. కానీ మీ దురదృష్టం, కొత్తగూడెం వెళ్ళే ఆ ఒకే ఒక్క బస్సు ఇప్పుడే వెళ్ళిపోయింది. అంతే, మంగతాయారుకు మూర్ఛ వచ్చినంత పనయింది.